Robo News కి స్వాగతం. ఈ రోజు.
మండే మాదిగల గుండె చప్పుడు ఫిబ్రవరి మూడున చలో హైదరాబాద్ఎస్సీ వర్గీకరణను అమలులోకి తీసుకురావాలని డిమాండ్ చేస్తూ ఫిబ్రవరి మూడున హైదరాబాద్లో నిర్వహించ తలపెట్టిన వెయ్యి గొంతులు లక్ష డప్పులు కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికై కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా ఆసిఫాబాద్ మండలంలోని కొమ్ముగూడ గ్రామంలో ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ ఆధ్వర్యంలో లక్ష డబ్బులు వేయి గొంతులు అనే కార్యక్రమాన్ని మంగళహారతులతో డబ్బు చప్పులతో గ్రామంలోని యువకులు, పెద్దలు, ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ నాయకులు, మహిళా సోదరీమణులు మంగళహారతులతో గ్రామములో ర్యాలీ నిర్వహించి దండోరా జెండా ప్రాంగణం వద్దకు చేరుకుని ఎంఆర్పీఎస్ జెండాను కార్యక్రమ ముఖ్య అతిథి జాతీయ నాయకులు రేగుంట కేశవరాం మాదిగ ఆవిష్కరించి ముఖ్య అతిథి రేగుంట కేశవరాం మాదిగ మాట్లాడుతూ ఫిబ్రవరి మూడవ తేదీన హైదరాబాద్ నగరంలో మంద కృష్ణ మాదిగ గారి నాయకత్వంలో నిర్వహించు లక్ష డబ్బులు వేయి గొంతులో మహా ప్రదర్శన కార్యక్రమానికి కొమరం భీం జిల్లాలోని అన్ని మండల గ్రామాలకు చెందిన మాదిగ మాదిగ ఉపకులాలు ప్రతి ఒక్కరూ చంకకు డప్పు వేసుకుని చలో హైదరాబాద్కు కదిలి మాదిగల చిరకాల వాంఛ అయిన ఎస్సీల వర్గీకరణ అమలు అయ్యే విధంగా ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావడానికి కదలి వచ్చి విజయప్రదం చేయగలరని విజ్ఞప్తి. మండే మాదిగల గుండె చప్పుడు కార్యక్రమాన్ని ప్రారంభించడం డప్పు వాయిద్యాల మధ్య ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఎంఆర్పీఎస్ జిల్లా నాయకులు పొన్నాల నారాయణ మాదిగ అధ్యక్షత వహించారు. ఇట్టి కార్యక్రమం నిర్వాహకులు ఎంఆర్పీఎస్ మండల నాయకులు కొమ్ముగూడెం గ్రామవాసులు ఈగురపు సంతోష్ మాదిగ, ఈగురపు సురేష్ మాదిగలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ జాతీయ నాయకులు రేగుంట కేశవరాం మాదిగ, ఎంఆర్పీఎస్ జిల్లా సీనియర్ నాయకులు పొన్నాల నారాయణ మాదిగ, ఎంఆర్పీఎస్ జిల్లా అధికార ప్రతినిధి రేగుంట మహేష్ మాదిగ, జిల్లా ప్రధాన కార్యదర్శి కంబాల రమేష్ మాదిగ, ఎంఆర్పీఎస్ మండల గ్రామ నాయకులు మాతంగి ప్రసాద్, జంగా పెళ్లిశేఖర్, దుర్గం ప్రతాప్, బొమ్మన గోపాల్, కొమ్ముగూడెం గ్రామానికి చెందిన మహిళా సోదరీమణులు, యువకులు, విద్యార్థులు, బూర్గుడ, ఈదుల వాడ, గొల్లగూడ వివిధ గ్రామాల మాదిగ మహిళలు, మాదిగ యువకులు, మాదిగ పెద్దలు, విద్యార్థులు విద్యార్థులు అధిక సంఖ్యలో హాజరై మండే మాదిగల గుండె చప్పుడు చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది.
ఈరోజు దయచేసి రెండు నిమిషాలు. ఈరోజు కొమరంభీం జిల్లా ఆసిఫాబాద్ మండలంలో ఉన్నటువంటి కొమ్ముగూడ అనే చిన్న గ్రామంలో జరుగుతుంది. ఈ ఉద్యమం ముప్పై ఏళ్లుగా కొనసాగుతుంది. కాబట్టి దయచేసి మరో పోరాటము మనం చేయవలసిన అవసరం ఏర్పడ్డది. ఇప్పుడు వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత కూడా కొంతమంది అవకాశవాదులు మన వర్గీకరణని అమలు కాకుండా అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి లక్ష డప్పులు మనందరూ కూడా అధిక సంఖ్యలో హాజరు కావాల్సిన సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఇక్కడ మన జిల్లాలో ఈ రోజు నుంచే ప్రారంభము ఉద్యమాన్ని ఇక్కడి నుంచి మనం ప్రారంభించడం జరుగుతుంది. మన కొమరం భీం జిల్లా ఆసిఫాబాద్ మండలము కొమ్ముగూడ గ్రామము మన సంతోష్, అదేవిధంగా మన సురేష్, మన ఇక్కడ ఉన్నటువంటి యూత్ పిల్లలందరూ కూడా కలిసి ఈ రోజు కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నందుకు ఎంఆర్పిఎస్ పరంగా ప్రత్యేకంగా వారికి శిరస్సు వంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై మాదిగ. సురేష్.
జై మాదిగా, జై మాదిగా. మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి. మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై మాదిగా.
ఎంఆర్పిఎస్ మాన్య శ్రీ మందకృష్ణ నాయకత్వం, మాదిగ మహిళల ఐక్యత, మాదిగ మహిళల ఐక్యత, మాదిగ మహిళల ఐక్యత, మాదిగ మహిళల్లారా, మాదిగ మహిళల్లారా, మాదిగ మహిళల్లారా, హక్కుల కోసం, హక్కుల కోసం, హక్కుల కోసం బిచ్చమెత్తకండి.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. ఏకం కండి, ఏకం కండి, బిచ్చమెత్తకండి, పోరాడి సాధించండి.
ఎంఆర్పిఎస్ జై మాదిగ.
జై జై మాదిగా.
మరి మహా ప్రదర్శన ఏబిసిడి వర్గీకరణ సాధించే దిశలో మరి మనకంటే బలమైన వారు, డబ్బున్న వారు, మరి వారి యొక్క స్వార్థ ప్రయోజనానికి కొంతమంది మాలల నుండి వర్గీకరణ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి దానిని తిప్పికొట్టడానికి మన బలమేందో, మన సత్తేందో ఆట పాటలతో మాదిగ సంస్కృతి మరి ప్రదర్శన చేయడానికి మన కొమ్ముగూడ గ్రామం నుండి ఈ యొక్క ఊరూరికి వెళ్లి ప్రకటించడానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ సందర్భంగా మనకు మరి అతిథులుగా వచ్చిన గౌరవనీయులు మన జాతీయ ఉపాధ్యక్షులు, మన యొక్క ప్రాంతీయ వాసులు శ్రీ రేగుంట కేశవరావు మాదిగ గారిని స్థానిక గ్రామం నుండి శాలువతో సన్మానించాలని మొట్టమొదటిగా నేను మనవి చేస్తున్నాను. అమరండి, ఇద్దరు ముగ్గురు మహిళలు. జై మాదిగ, జై మాదిగ. ఇంకా మంచి బలము.